గేమ్ చేంజర్ మెగా పవర్ ఈవెంట్కి అయితే రంగం సిద్ధమైంది. ఈరోజు రాజమండ్రిలో జరగబోతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో పాటుగా మెగాస్టార్ chiranjeevi గారు కూడా ముఖ్య అతిథులుగా రాబోతున్నారు అనేటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికైతే పవన్ కళ్యాణ్ గారి రాకనైతే కన్ఫర్మ్ చేశారు. కానీ chiranjeevi గారి రాకని ఇంకా అఫీషియల్గా కన్ఫర్మ్ చేయనటువంటి నేపథ్యంలో అసలు మెగాస్టార్ chiranjeevi గారు ఈ ఈవెంట్కి వస్తున్నారా లేదా అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
Game changer event ఈరోజు రాజమండ్రిలో జరగబోతోంది. ఆ ఈవెంట్కి అతిరథ మహారథులందరూ కూడా విచ్చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు అలాగే chiranjeevi గారు కూడా చీఫ్ గెస్ట్లుగా ఆ ఈవెంట్కి రాబోతున్నారు అనేటువంటి ప్రచారం అయితే జరుగుతుంది. ఏంటి సార్, chiranjeevi గారు రాబోతున్నారా ఆ ఈవెంట్కి? ఆ వార్తల్లో వాస్తవం ఉందంటే ఏం చెప్తారు?
ఈరోజు సాయంత్రం 6 గంటలకి రాజమండ్రిలో ఈ ఈవెంట్ జరగబోతూ ఉంది, చాలా భారీ స్థాయిలో. ఎందుకంటే తెలంగాణలో వచ్చేటప్పటికి కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేటప్పటికి అనేక ఆంక్షలు, ఎందుకంటే వాళ్ళు కూడా తప్పు పట్టడం లేదు ప్రభుత్వాన్ని కానీ పోలీసులను కూడా. గతంలో జరిగినటువంటి కొన్ని ఈవెంట్లకి భద్రతాపరమైనటువంటి అంశాలు ఎలా ఇబ్బందికరంగా మారాయో మనం చూసాం. దేవర ఈవెంట్ కూడా క్యాన్సిల్ అయింది.
అవును.
అంటే అత్యుత్సాహం వల్ల అక్కడికి వచ్చి హాజరయ్యేటువంటి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అత్యుత్సాహం వల్ల రసాభాస అవుతున్నటువంటి విషయాలు చూస్తూ ఉన్నాం. అందుగురించే ఇప్పుడు ఏపీలో కూడా చాలా ప్రీ రిలీజ్ ఈవెంట్లు, సినిమా సంబంధించినటువంటి ఫంక్షన్లు అక్కడ చేయాలని చెప్పేసి చాలామంది నిర్మాతలు, దర్శకులు వీళ్ళు ఆలోచిస్తున్నారు, హీరోలు కూడా. పైగా ఏంటంటే అక్కడ చాలా రకాల వెసులుబాట్లు కూడా కల్పించడానికి ప్రభుత్వం కూడా ముందుకు వస్తుంది ఏపీలో కూడా. షూటింగ్ల విషయంలో కానివ్వండి, అలాగే అక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానివ్వండి, మేము కల్పిస్తాం, మీరు రండి ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా ఫిలిం ఇండస్ట్రీని డెవలప్ చేయండి అని అక్కడ ప్రభుత్వం కూడా పిలుపు ఇస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఏంటంటే ఈ బెనిఫిట్ షోలు, సినిమా టికెట్ల రేట్ల పెంపుదల విషయం కూడా తెలంగాణలో వివాదాస్పదమైనటువంటి పరిస్థితుల దృష్ట్యా ఫోకస్ అంతా కూడా ఏపీ మీద పెడుతూ ఉన్నారు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళంతా కూడా. సో అందులో భాగంగా ఇప్పుడు గేమ్ చేంజర్ సంబంధించి రాజమండ్రిలో గతంలో మనం చూస్తే ఒక 1 ఇయర్ ముందు వరకు కూడా, 1 ఇయర్ 2 ఇయర్స్ ముందు వరకు కూడా మనకు అక్కడ ఈవెంట్స్ అప్పుడప్పుడు మాత్రమే కనిపించేవి. కానీ ఇప్పుడు వరుస పెట్టి ఒకదాని తర్వాత ఒకటి చేయడానికి అందరూ కూడా రెడీ అవుతున్నారు కనిపిస్తుంది. ఇప్పుడు గేమ్ చేంజర్ ఉంది, ఇంకా 2 రోజుల తర్వాత బాలయ్యది డాకు మహారాజ్ ఉంది. సో ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఈవెంట్స్ అక్కడ జరుపుకోవడానికి ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే గేమ్ చేంజరో దానికి మెగా పవర్ ఈవెంట్ అని పెట్టారు. మెగా పవర్ స్టార్ అని చెప్పేసి ram charan పిలుస్తారు కాబట్టి అలా దానికి హ్యాష్ ట్యాగ్ పెట్టి అలా పిలుస్తున్నారేమో అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అయితే ఇందులో అఫీషియల్గా వాళ్ళు మేకర్స్ చెప్పిన దాని ప్రకారం రిలీజ్ చేసిన ప్రకటన ప్రకారం deputy CM, AP deputy CM Pawan Kalyan ముఖ్య అతిథిగా హాజరవుతున్నాడు అని చెప్పేసి చెప్పారు. అయితే గతంలో అయితే కొద్ది రోజుల ముందు పవన్ కళ్యాణ్, chiranjeevi ఇద్దరు కూడా హాజరవుతారు అని చెప్పేసి ఒక ప్రచారం వచ్చింది. ఇప్పుడు అఫీషియల్గా వాళ్ళు చేసినటువంటి ట్వీట్లు కానివ్వండి, ప్రకటనలు, పత్రికా ప్రకటనలు కానీ చూసుకుంటే అందులో ఒక్క పవన్ కళ్యాణ్ పేరు మాత్రమే ఉంది. ఆబ్వియస్లీ నేను కూడా పవన్ కళ్యాణ్తో పాటు సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయినటువంటి కందుల దుర్గేష్ గారు కూడా దానికి హాజరవుతారని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఆయన కూడా ఈవెన్ జనసేన మనిషే కాబట్టి సో వీళ్ళు ఆయన కూడా డిప్యూటీ సీఎంతో పాటు ఆయన కూడా వస్తారండి. మరి chiranjeevi గారు వస్తారా రారా, వచ్చే పని అయితే అఫీషియల్గా అనౌన్స్ చేసేవాళ్ళు కదా అని చాలామంది ఆరాధిస్తూ ఉన్నారు. కానీ chiranjeevi గారు రాకుండా ఎందుకుంటారు? మామూలుగా ram charan సినిమాలకు అన్నిటికి కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లకి ఆయన రావటం ఆనవాయితీ chiranjeevi గారు. మరి కొడుకు ఎంత భారీ ఎత్తున అది కూడా ఏపీలో చేస్తున్నప్పుడు chiranjeevi గారు రాకుండా ఎందుకుంటారు? ఖచ్చితంగా ఆయన కూడా రమ్మని ఆహ్వానం పలికి ఉంటారు. కాకపోతే దాన్ని హైడ్ చేస్తున్నారు, రహస్యంగా ఉంచుతున్నారు. ఒకవేళ సర్ప్రైజింగ్గా అక్కడికి వచ్చిన తర్వాత సర్ప్రైజ్ చేస్తారేమో ఆ స్టార్టింగ్లో అని చెప్పేసి ఇలా కొన్ని సోషల్ మీడియాలో థీరీలు బయటకు వస్తూ ఉన్నాయి.
అంటే ఏంటి, మెగాస్టార్ chiranjeevi గారు కనుక ఆ ఈవెంట్కి కనుక హాజరైతే క్రౌడ్ ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి, అంటే అఫిషియల్గా అనౌన్స్మెంట్ చేయకుండా అప్పటికప్పుడు chiranjeevi గారు ఆ ఈవెంట్కి వచ్చేటువంటి ప్రయత్నం చేయబోతున్నారా అంటే ఏం చెప్తారు?
అదే ఇప్పటి వరకు కూడా అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏపీలో chiranjeevi గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక వేదిక పంచుకొని ఎక్కడ కనిపించలేదు.
అవును, ప్రమాణ స్వీకారోత్సవంలో తప్ప.
ఎందుకంటే ఆయన అప్పుడు తప్ప. ఎందుకంటే డిప్యూటీ సీఎం వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ప్రకారం ఆయనకి కొంచెం అక్కడ మనం చూస్తే ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు కదా. సాధారణంగా పవన్ కళ్యాణ్ గారు ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు.
అవును.
ఆయనకి సెక్యూరిటీ కూడా ఉంటుంది, ప్రభుత్వపరమైనటువంటి సెక్యూరిటీనే ఉంటుంది. వేరే అదే chiranjeevi గారికి వచ్చినప్పటికి వేరు, ఆయనకు సంబంధించినటువంటి ప్రోటోకాల్ వేరు. ఆయన ప్రభుత్వంలో కానీ ఎక్కడ కానీ భాగమైనటువంటి వ్యక్తి కాదు. ఆయనకు ఉంటే బౌన్సర్లు ఉంటారు తప్పితే, ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటారు తప్పితే అఫీషియల్ ఉండేది తక్కువ ఉంటుంది. మహా అయితే ఇద్దరు ముగ్గురు పోలీసులు ఏమైనా పెడతారేమో బందోబస్తు కింద.
ఓకే.
ఎందుకంటే ఆయన ఒక పేరు పొందినటువంటి మెగాస్టార్ సెలబ్రిటీ కాబట్టి సో ఆయనకు సంబంధించినటువంటి సెక్యూరిటీ ఎంతో కొంత పెడతారు. ఈయనది వేరే ఉంటుంది. సో అక్కడికి వచ్చేటప్పటికి ఒకే వేదిక మీద ఉండేటప్పటికి సో కొంచెం హడావుడి ఎక్కువ పవన్ కళ్యాణ్ వైపు ఉండటం సహజంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో chiranjeevi గారు వస్తారా, కొంచెం ఆయనకి ఏమైనా ఇబ్బందికరంగా ఉంటుందేమో ఆ పరిస్థితి అని కొంతమంది అలా భావిస్తూ ఉన్నారు. కానీ ఏదేమైనా కానీ Ram Charanకి మధ్యలో పెట్టుకొని ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఇంకోవైపు chiranjeevi గారు ఉంటే ఆ లెక్క వేరు, వేడుక ఇంకో లెవెల్లో ఉంటుంది అని చెప్పేసి మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఇద్దరు వస్తే బాగుంటుంది అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారనే చెప్పాలి. సో మరి ఇప్పటిదాకైతే హైడ్ చేశారు. ఒకవేళ ఇప్పుడు ఏదైతే ప్రచారంలో ఉందో సోషల్ మీడియాలో, కొన్ని ఆల్రెడీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా chiranjeevi గారు కూడా అటెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో దాన్ని బట్టి ఒకవేళ chiranjeevi గారు వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఓకే.
సో వస్తే అది ఇక వేరే లెవెల్లో ఉంటుంది, ఆ గేమ్ చేంజర్ ఈవెంట్ ఇంకో లెవెల్లో ఖచ్చితంగా. అయితే మన వాళ్ళు అత్యుత్సాహం కదా, మరి అక్కడ ఎలాంటి స్లోగన్స్ చేస్తారు ఏంటి? ఈయన ఎక్కడికి వెళ్ళినా కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళినా ఓజీ ఓజీ అని అరుస్తున్నారు. ఈయన చూస్తే విశ్వంబర విశ్వంబర నడుస్తారో, లేకపోతే ఈయనకి సంబంధించి కూడా నెక్స్ట్ సీఎంనో ఇంకోటనో ఏదో ఒకటి ఆ స్లోగన్స్ ఏమైనా పిలుస్తారేమో, ఇవన్నీ కొంచెం ఇబ్బందికరం అయ్యాయంటే.
అంటే చిత్రరంగానికి సంబంధించినటువంటి ఈవెంట్లో అటువంటి నినాదాలు చేసినప్పటికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అవును,
కానీ ఆయన పరిపాలనా అంశాల మీద కూడా కొంతమంది అభిమానులు అక్కడికి వచ్చి ఓజీ ఓజీ అని అరవడం పట్ల కూడా గతంలో కడపలో మనం చూసుకున్నట్లయితే ఆయన అసహనం వ్యక్తం చేశారు.
పవన్ కళ్యాణ్
మీరు సమయం సందర్భం లేకుండా ఏ సమయం ఏ సందర్భంలో ఏం మాట్లాడాలో తెలీదా మీకు అంటూ కూడా ఆయన ప్రశ్నించారు.
అవును, ఆయన ఫ్యాన్స్నే ఆయన మందలించారు. ఈవెన్ chiranjeevi గారు ఎక్కడికి వెళ్ళినా, ఏ ఈవెంట్కి వెళ్ళినా, ఆయన సొంత సినిమాలకు సంబంధించినటువంటి ఈవెంట్లో కూడా ఆడియన్స్ నుంచి అంటే మెగా ఫ్యాన్సే పవన్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి పెద్దగా అరుపులు వినిపిస్తుంది. సో chiranjeevi గారు కూడా కొన్ని వస్తాడు వస్తాడు అని చెప్పేసి అట్లా చెప్పుకునేవాళ్ళు. అంటే పవన్ కళ్యాణ్ క్రేజ్ అనేది ఆ విధంగా ఉంటుంది.
ఓకే.
మెగా ఫ్యాన్స్లో కూడా ఆయన ఫ్యాన్స్ ఆయన ఇంకొక లెవెల్లో ఉంటారని చెప్పేసి చెప్పుకోవాలి. సో మొత్తానికి ఇద్దరికి సంబంధించిన మెగా ఫ్యాన్స్ అన్నప్పుడు వీళ్ళందరినీ కలిపే అందరినీ ఆరాధించేవాళ్ళే కాబట్టి ఆ ఫ్యాన్స్ అందరూ కూడా వాళ్ళ స్లోగన్స్ ఎలా ఉన్నప్పటికీ కూడా ఎక్కువ మంది మాత్రం ఫ్యాన్స్ కానివ్వండి, జనం కానివ్వండి, ఈ వేడుక మీద ఆ వేదిక మీద అన్నదమ్ములు ఇద్దరూ కూడా chiranjeevi గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ ఉంటే ఆ లుక్ వేరే ఉంటుంది, ఆ సందడి వేరే ఉంటుందని భావిస్తున్నారు. ఇద్దరు రావాలని కోరుకుంటున్నారు.
ఓకే.
మరి chiranjeevi గారు వస్తారా లేదా, ఒకవేళ ఆయన ఏమైనా, ఎందుకంటే ఆయన షూట్ జరుగుతూ ఉంది, విశ్వంబర షూటింగ్ అనేది జరుగుతూ ఉంది. మరి ఆ షూటింగ్లో ఉండి ఆయన రాలేకపోయే అవకాశాలు ఉన్నాయా, ఈరోజు ఉందా లేదా అనేది మాకు తెలియదు కానీ బట్ షూటింగ్ అయితే ప్రస్తుతం ప్రోగ్రెస్లో ఉంది అది. మరి దాన్ని పక్కన పెట్టుకొని, ఎందుకంటే మనకు తెలుసు అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన షూటింగ్లోనే ఉన్నారు. అది ఆపేసి ఆ రోజు వచ్చారు అక్కడికి పలకరించడానికి వాళ్ళందరూ కూడా.
అంటే ఆ సందర్భం వేరు, ఈ ఈవెంట్ సందర్భం వేరు కాబట్టి.
సందర్భారు. ఇది ఒక సెలబ్రేషన్ కాబట్టి ఇవాళ మనం చూస్తే ప్రీ రిలీజ్ ఈవెంట్లు అనేవి శతదినోత్సవాలు ఎట్లా చేస్తారో ఆ రేంజ్లో జరుపుకున్నారు. ఇదే సినిమా విడుదలకు ముందే సక్సెస్ మీట్లో జరిపేసుకున్నారు, సక్సెస్ సెలబ్రేషన్స్ లాగా. అలా అంత గొప్పగా జరుగుతూ ఉన్నాయి అవి. సో కాబట్టి ఇది సినిమాకు ముందు వచ్చే పెద్ద ఈవెంట్ ఇదే కాబట్టి సినిమా రిలీజ్కి ముందు దీనికి అందుకనే ప్రయారిటీ కూడా ఎక్కువగా ఇస్తారు. అందుకని ఎక్కువ మంది జనాలు రావడానికి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి వేదికలు ఎంచుకుని అక్కడ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈయన డిప్యూటీ సీఎం వస్తున్నాడు కాబట్టి దానికి తగ్గట్టుగా అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం అనేది పోలీసులకి ఒక సవాల్ లాంటిది. సో వాళ్ళకున్నటువంటి క్రేజ్ మనకు తెలుసు కాబట్టి సో పవన్ కళ్యాణ్ గారికి, ఇంకా ram charan ఫ్యాన్స్, chiranjeevi గారి ఫ్యాన్స్, ఎటుతిరిగి ఆబ్వియస్గా ఆయన ఫ్యాన్స్ కూడా ఉంటారు అందరూ. ఇక ఒకరినొకరు విడదీసి చూపించలేం కానీ బట్ ఇంత వీళ్ళందరినీ కూడా ఒక వేదిక మీద చూడాలనుకునే వాళ్ళందరూ కూడా ఈ ముగ్గురు ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నారు.
Okay okay sir, thank you so much.
మరి ఏమవుతుందో చూడాలి. Thank you.